గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను
ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి వాక్య భాగము ఏంటంటే, ఈ స్వాతంత్రము తెలుసా? లోకంలో అనేక స్వాతంత్రాలు ఉన్నాయి కదా. వాక్ స్వాతంత్రం అంటాం, లేదా మత స్వాతంత్రం అంటాం, లేదా ఓటు హక్కును వినియోగించే స్వాతంత్రం అంటాం, మన కలలు కనేటువంటి స్వాతంత్రం, లేదా ఒక పని చేసేటువంటి స్వాతంత్రం, ఇలాంటి వివిధ రకాలైనటువంటి స్వాతంత్రాలను గురించి మనం లోకంలో గమనిస్తూ ఉంటాం. ఈరోజు భారతదేశం కూడా స్వాతంత్ర దినాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ఈరోజు భారతదేశంతో పాటు కూడా అనేక దేశాలు ఇదే దినాన స్వాతంత్రాన్ని పొందాయి. సో భారతదేశం ఒకటే కాదు, చాలా దేశాలు ఇదే దినాన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. కాబట్టి ఒకవైపు భారతదేశం యొక్క స్వాతంత్రం, ఒకవైపు దేవుడిచ్చే స్వాతంత్రం, ఈ రెండింటిని ఉంచి ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, మరి స్వాతంత్రాన్ని గురించి బైబిల్ చెప్పడం లేదా? బైబిల్ కూడా మాట్లాడుతుందండి. బైబిల్ ప్రతిదాన్ని గురించి మాట్లాడుతుంది. బైబిల్ చెప్పనటువంటిది, Bible either directly or indirectly speaks about something or other. ఏ దాని గురించి అయినా దేని గురించి అయినా మాట్లాడగలిగింది దైవ గ్రంథమైనటువంటి బైబిల్. ఇక్కడ పౌలు అంటున్నాడు, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. దేవుడు స్వాతంత్రాన్ని కూడా ఇస్తాడంట. దేశానికి స్వాతంత్రము స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వారి ద్వారా కలిగింది. అది దేశానికి వచ్చినటువంటి స్వాతంత్రం, మనుషులు సంపాదించినటువంటి స్వాతంత్రం. దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, క్రీస్తు మనలను ప్రేమించి స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. క్రీస్తు ప్రభువు కూడా స్వతంత్రులుగా చేస్తాడంట. అంటే దేవుని బిడ్డలారా, దేవుడు ఎందుకు స్వతంత్రాన్ని ఇవ్వాలి, లేకపోతే స్వాతంత్రాన్ని ఇవ్వాలి? క్రీస్తు అనుగ్రహించే స్వాతంత్రం ఏంటిదో ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. అంటే స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి లక్షల మంది ప్రజలు, లేకపోతే ఎంతమంది ప్రాణత్యాగం చేశారో, ఎంతమంది బలి అయ్యారో స్వాతంత్రం నిమిత్తమై, వారందరిని బట్టి స్వాతంత్రం అనేటువంటిది దేశానికి వచ్చిందండి. కానీ విచిత్రం ఏంటి తెలుసా?
ఒక కవి ఏమంటాడు అంటే మనకందరికీ తెలుసు, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు. అంటే దేశానికి వచ్చిన స్వాతంత్రం అనేటువంటిది అది ఏదో భూభాగానికి వచ్చినటువంటి స్వాతంత్రంగా ఉండకూడదు, ప్రజలకు వచ్చినటువంటి స్వాతంత్రంగా ఉండాలి. ప్రజలకు స్వాతంత్రం వచ్చిందండి, వాక్ స్వాతంత్రం, లేకపోతే ఓటు హక్కును వినియోగించేటువంటి స్వాతంత్రం. ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం మనదే. మరి ఆ లోకంలో దేశాలకు స్వాతంత్రం వస్తూ ఉండగా మరి దేవుడిచ్చే స్వాతంత్రం ఏంటిది? దేవుడిచ్చే స్వాతంత్రం ఈరోజు వ్యాలిడిటీకి గురి అవుతుందా, లేకపోతే ఈరోజు అది చెల్లుబాటు అవుతుందా? Is it having any validity in God's independence? దేవుడిచ్చేటువంటి ఈ యొక్క స్వాతంత్రంలో మనకు ఆ యొక్క అవసరత ఉందా? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఒక మనిషికి వచ్చేటువంటి స్వాతంత్రమే దేశానికి వచ్చేటువంటి స్వాతంత్రం అండి. అంటే మనిషి ఎప్పుడైతే స్వతంత్ర భారతదేశంలో ఉంటాడో స్వాతంత్రం వచ్చినట్టుగా అనుకున్నామా, అది కొద్ది వరకు కరెక్ట్ కావచ్చు, కానీ అది సంపూర్తి కాదు. మనిషికి తన స్వంతంగా తనే ఒక స్వతంత్రునిగా జీవించడమే అది చాలా గొప్ప ఆశీర్వాదకరం. ఈ దినాల్లో భారతదేశంలో మనం ఉన్నాం. గత దినాల్లో మనం చూసాం, ఒక మెడికల్ కాలేజీలో జరిగినటువంటి దారుణం. ఒక అమ్మాయికి, అమ్మాయి స్వతంత్ర భారతదేశంలోనే ఉంది, కానీ భయంకరంగా రేప్కు గురి చేసి ఆ అమ్మాయి జీవితాన్ని ఏ రకంగా పాడు చేశారో మనకు తెలుసు. అంటే దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ మనిషికి అవసరమైన స్వాతంత్రం ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అనేటువంటిది మనకు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనిషికి స్వాతంత్రం అనేటువంటిది ఏంటిది? దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నాం. లేదా క్రీస్తు ప్రభు ఇచ్చే స్వాతంత్రం ఏంటిది? దేవుని యొక్క వాక్యంలో కూడా స్వాతంత్రాన్ని గురించి వ్రాయబడింది కదా. మరి క్రీస్తు ప్రభు ఇచ్చే స్వాతంత్రం ఏంటిది? యేసు ప్రభు ఎలాంటి స్వాతంత్రం ఇస్తాడు? ఈరోజు మనం త్రివర్ణ పతాకాన్ని మన యొక్క మన స్క్రీన్ పైన, లేకపోతే తర్వాత మన చేతుల్లోనికి ఈ త్రివర్ణ పతాకం వస్తుంది. సో త్రివర్ణ పతాకం రెపరెపలాడుతుంది అంటే స్వాతంత్రం వచ్చినట్ల? ఒకవేళ రెపరెపలాడేటువంటి స్వాతంత్రం మనం కలిగి ఉన్నామా ఏంటో దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు స్వాతంత్రం కూడా ఇస్తాడంట. అంటే స్వాతంత్రోద్యమం ద్వారా వచ్చిన స్వాతంత్రం దేశానికి స్వాతంత్రం అయితే, ఒక వ్యక్తికి అవసరమైన స్వాతంత్రాన్ని, లేకపోతే ఒక వ్యక్తికి అవసరమైన ఈ స్వాతంత్రము, లోకంలో ఉండేటువంటి స్వాతంత్రం వేరు, దేవుడిచ్చేటువంటి స్వాతంత్రం వేరు. దేవుడు ఎలాంటి స్వాతంత్రం ఇస్తాడు అంటే, స్వాతంత్రం అంటే ఏంటి? అంతవరకు బ్రిటిష్ పరిపాలనలో ఉన్నటువంటి మనము విడుదల పొంది ఈరోజు ఎవరి పరిపాలన లేకుండా ప్రజలే పరిపాలించేటువంటి ఒక వ్యవస్థలోనికి వచ్చేసాం. కాబట్టి మనం ఏమంటామంటే మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. ఇంతవరకు వేరొకరు మనల్ని పరిపాలిస్తున్నారు, we are depending on them. ప్రతిదానికి ఆంగ్లేయుల పైన ఆధారపడేటువంటి వారం. ఇప్పుడు మనకు విడుదల వచ్చింది, మనకు స్వాతంత్రం వచ్చింది, మన దేశాన్ని మనమే పరిపాలించుకుంటున్నాం, ఓటకు వినియోగించి పరిపాలించుకుంటున్నాం. ఓకే, ఓటకు వినియోగించే స్వాతంత్రం ఉంది, మాట్లాడే స్వాతంత్రం ఉంది, మనిషికి స్వాతంత్రం వచ్చినట్టుగా కనబడుతుంటే మరి యేసుప్రభు ఎందుకంటున్నాడు ఈ స్వాతంత్రము? ఏ స్వాతంత్రము? 5వ అధ్యాయం మొదటి వచనం, గలతీ 5:1, క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. క్రీస్తు ప్రభు కూడా స్వతంత్రులుగా చేస్తాడంట. క్రీస్తు ప్రభు ద్వారా కూడా స్వాతంత్రం వస్తుందంట. క్రీస్తు ప్రభు కూడా ఒక వ్యక్తికి అవసరమైన విడుదలను దయచేస్తాడంట. దేవుని బిడ్డలారా, ఎలాంటి విడుదల తెలుసా? అదే మొదటి వచనం చూడండి, గలతీ 5:1, ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే స్వాతంత్రం ఏంటి తెలుసా? మరలా దాస్యమనే కాడి కిందికి ప్రజలు వెళ్ళిపోతున్నారంట. దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ మనిషి మరలా దాస్యం అనే కాడి క్రిందికి వెళ్ళిపోతున్నాడు. ఏదో ఒక బరువు, ఏదో ఒక కాడి, ఏదో మోయలేనటువంటి ఒక భారం మనిషి పైకి వస్తూ ఉందంట. దేవుడు ఆ దాసత్వం నుండి విడిపిస్తాడంట. ఇది కంటికి కనబడనటువంటి దాసత్వం అండి. ఇది ఎవరు చెప్పుకోలేని దాసత్వం. Unless and until a person reveals that person is under bondage అనేటువంటిది మనకు తెలియదండి. దేవుని బిడలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, క్రీస్తు అనుగ్రహించే స్వాతంత్రం ఉంది. ఆ స్వాతంత్రం ఏంటంటే, నీవు నేను దాస్యం అనే కాడి క్రిందికి వెళ్ళిపోకుండా, దాస్యం అనే కాడి క్రిందికి వెళ్ళిపోకుండా దేవుడు స్వతంత్రాన్ని దయచేస్తాడంట. మరి దేవుడిచ్చే స్వాతంత్రం ఎలాంటిది? దేవుడిచ్చే స్వాతంత్రంలో ఉండేటువంటి ఆశీర్వాదాలు ఏంటివి? దేవుడు స్వాతంత్రం ఇస్తే దేవుని ఇచ్చే స్వాతంత్రం ఎక్కడ నుంచి స్వాతంత్రాన్ని ఇస్తుందో ఒక 4 విషయాలను మీదట క్లుప్తంగా నేను ఉంచాలని కోరుతూ ఉంటున్నాను. ఆదికాండం 3వ అధ్యాయం, ఆదికాండం 3వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకుందాం. Genesis chapter 3 verse 8. ఆదికాండం 3వ అధ్యాయం 8వ వచనం.
చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని, నీ దేవుడవైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను.
చాలు చాలు.
అందుకతడు
ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఆదాము హవ్వలు ఇద్దరు భార్యాభర్తలు, తొలి మానవులు వీళ్ళు. బైబిల్ చెప్తుంది ఒక పురుషునిలో నుంచే స్త్రీ వచ్చింది. ఆ వారిద్దరి యొక్క సంతానమే భూలోకాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఇప్పుడు సైన్స్ కూడా దాన్ని ఒప్పుకుంటుంది. మనకందరికీ పితరుడు ఒక్కటే. మన యొక్క జీన్స్ లేకపోతే మన యొక్క బాడీని ఒకసారి స్టడీ చేశారంటే ఒక్క వ్యక్తిలో నుంచి అందరూ వచ్చారు అనేటువంటిది సైన్స్ కూడా ఒప్పుకుంటుందండి, సైన్స్ కూడా ఒప్పుకుంటుంది. దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితి ఆదికాండం 3వ అధ్యాయంలో మనం గమనిస్తాం. దేవుడు ఆదాము హవ్వలను కలగజేసి వారిని ఏదైనా తోటలో ఉంచారు. వాళ్ళకు నిజమైన స్వాతంత్రం ఉందండి. వాళ్ళకు నచ్చిన తిండి తినవచ్చు, వాళ్ళకు నచ్చినటువంటి స్థలంలో ఏదైనా తోటలో తిరగవచ్చు, లేకపోతే భూలోకంలో సంచరించవచ్చు, లేకపోతే సాయంత్రం అవుతున్నగానే దేవుడు వస్తాడు, మాట్లాడతాడు. వాళ్ళకు ఉండేటువంటి స్వాతంత్రం ఏంటి తెలుసా? మాట్లాడే స్వాతంత్రం ఉంది, తినే స్వాతంత్రం ఉంది, లేకపోతే తిరిగే స్వాతంత్రం ఉంది, దేవునితో నడిచే స్వాతంత్రం ఉంది వాళ్ళకు, దేవునితో మాట్లాడే స్వాతంత్రం ఉంది. దేవుడే దిగి వచ్చి ఏదైనా తోటలో సంచరిస్తూ ఉంటే ఇంక అంతకంటే స్వాతంత్రం ఏముండాలండి? ఆది మానవులైన ఆదాము హవ్వలకు దేవుడు అలాంటి స్వాతంత్రాన్ని ఇచ్చాడు. కానీ ఒక రోజు వచ్చింది, వాళ్ళ జీవితంలో ఆ స్వాతంత్రాన్ని వాళ్ళు కోల్పోయారండి. కోల్పోయి ఇంతవరకు చదువుకున్నాం కదా, తోట చెట్ల మధ్య దాగుకొనగా. అంటే ఇంతవరకు ఫ్రీగా తిరిగేటువంటి ఆదాము హవ్వలు, ఇంతవరకు చల్లపూట అవుతున్నగానే దేవునితో మాట్లాడే ఆదాము హవ్వలు ఫస్ట్ టైం వాళ్ళ లైఫ్లో, అంటే దేవుడు కలగజేసిన ఎన్ని సంవత్సరాలకు ఎంత కాలానికి వీళ్ళు దాంకున్నారో నాకైతే తెలియదు. ఒకటి మాత్రం వాస్తవం, ఒకరోజు వచ్చింది వాళ్ళు దాంకునేటువంటి పరిస్థితి వచ్చింది, దాగుకున్నారంట. అంటే వాళ్ళ జీవితంలో అంతవరకు ఉన్న స్వాతంత్రం ఏమైపోయిందండి? అంతవరకు వారు ఎంజాయ్ చేసినటువంటి ఆ ఫ్రీడమ్ లేదా ఆ ఇండిపెండెన్స్ ఏమైపోయింది? ఒక్కసారి వాళ్ళు దాంకున్నారంట. బైబిల్లో వ్రాయబడింది, తోట చెట్ల మధ్య దాగుకొనగా, తోట చెట్ల మధ్య దాక్కున్నారంట. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. వీరు ఎందుకు దాంకున్నారు? దాంకోవలసిన పనేముంది? వీళ్ళు దాంకోవడానికి ఎవరు వీరిని దాంకోమని చెప్పారు? దేవుని బిడ్డలారా, ఎవరు దాంకోమని లేదు, వీళ్ళకై వీళ్ళే దాక్కుంటున్నారు. అంటే మనిషి జీవితంలో ఆదికాండం 3వ అధ్యాయంలో ఒక దాస్యము ప్రారంభమైందండి. ఏంటి ఆ దాస్యం తెలుసా? దాగుకొని. ఎందుకు దాక్కున్నారు అంటే ఇంతవరకు దేవుని ద్వారా కలగజేయబడిన వీరు, సృష్టించబడినటువంటి వీరు, దేవునితో తిరిగేటువంటి వీరు ఒక్కసారిగా దాంకున్నారు. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే they are undergoing some guilty conscious. ఏదో అపరాధ భావం, ఏదో తప్పు చేశాం, ఏదో మేము ఇంతవరకు ఈ దేవునితో కలిసి తిరిగాం, ఇప్పుడు ఈ దేవునికి వ్యతిరేకమైన కార్యం చేశాం అని ఒక గిల్టీ కాన్షియస్, అపరాధ భావం కలిగి వాళ్ళు ఒక అవమానం గుండా వెళుతున్నారు. ఈ యొక్క భాగాన్ని 2 పాయింట్స్గా నేను టచ్ చేస్తాను. వాళ్ళకు ఎక్కడ స్వాతంత్రం, ఎక్కడ వాళ్ళ జీవితంలో విడుదల, లేకపోతే నిజమైన స్వాతంత్రం వారికి కావాలి అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, వాళ్ళు దాంకున్నారంట. ఎందుకు వాళ్ళు దాంకున్నారు? ఏ కారణాన్ని బట్టి దాంకున్నారు అంటే వాళ్ళ జీవితంలో వాళ్ళకు ఒక అపరాధ భావం వచ్చింది. మనిషి జీవితంలో దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ మనిషి జీవితంలో ఒక కాడి క్రిందికి మనిషి వస్తున్నాడు. అదేంటి తెలుసా? అపరాధ భావం, గిల్టీ కాన్షియస్. నేనేదో తప్పు చేశాను, నేనేదో పాడు పని చేశాను, నేను ఈ పని చేయకూడదు, అరే ఎందుకు చేశాను, నా ఇంట్లో వాళ్ళకు తెలియకుండా నేను చేశాను, లేకపోతే తెలిసి చేశాను, అరే చేయకుంటే బాగుండు కదా, అసలు ఆ పని నేను చేయకుండా ఆ ఒక్క సమయం అలా ముందుకెళ్ళిపోయింటే ఎంత బాగుండు, ఎంత బాగుండు అనేటువంటి తలంపు కలిగి మనిషి లోపల స్వాతంత్రం లేకుండా బయటికి తిరుగుతూ ఉన్నాడు, కానీ లోపల అపరాధ భావం అనేటువంటిది అతని కాడిగా అతని మీదకి వచ్చింది. అందుకే బైబిల్లో వ్రాయబడింది కదా, దాస్యమను కాడి క్రింద మరలా చిక్కుకొనకుడి. మనిషి జీవితంలో తప్పు చేసిన తర్వాత ఉద్యోగం చేయవచ్చు, సంపాదించవచ్చు, చదవచ్చు, వ్యాపారం చేయవచ్చు, అపరాధ భావం నలిపివేస్తూ ఉంటుందండి, నలిపివేస్తూ ఉంటుంది, నలిపివేస్తూ ఉంటుంది. ఒకరోజు ఒక కుటుంబం నా దగ్గరకు వచ్చిందండి. ఆ కుటుంబం నా దగ్గరకు వచ్చినప్పుడు అంతవరకు వాళ్ళు చాలా కలకలగా ఉండేవారు, ముఖమంతా చాలా సంతోషంగా ఉండేటువంటిది, ఎప్పుడు వాళ్ళ ముఖంలో సంతోషాన్ని చూసేవాళ్ళం. కానీ వాళ్ళు వచ్చి నా దగ్గర కూర్చొని వాళ్ళు ఏడవడం మొదలు పెట్టారు. నేను అనుకున్నాను, ఎందుకు వీళ్ళు ఏడుస్తుంటున్నారు? ఏం లేదు బ్రదర్, మా అబ్బాయి ఒక తప్పు పని చేశాడు, ఆ తప్పు పని ఇప్పుడు బయటపడింది. ఏమైందమ్మా? ఏమైంది? మా అబ్బాయికి ఎయిడ్స్ వ్యాధి వచ్చేసింది, ఎయిడ్స్ వ్యాధి వచ్చింది. వాడు సీక్రెట్గా చేశాడు, వాడు సీక్రెట్గా చేశాడు, కానీ ఇప్పుడు దాన్ని బట్టి మేము నలిగిపోతున్నాం. ఆ అబ్బాయి నలిగిపోతున్నాడు, ఆ అబ్బాయికి వచ్చిన వ్యాధిని బట్టి మేము నలిగిపోతుంటున్నాం. అంటే ఏదో ఒక అపరాధ భావం, అరే ఎందుకు వాడు చేశాడు, ఈ పాడు పని చేశాడు, ఈ పాడు పని ఎందుకు చేశాడు, ఈ యొక్క వ్యాధి వచ్చింది, దీంతో మేము భరించలేం కదా. దేవుని బిడ్డలారా, మనిషి చేసిన తప్పులు మనిషిని ఏ రకంగా నడిపిస్తాయి అంటే మనకందరికీ తెలుసు. బెంగళూరు పట్టణంలో ఒక గొప్ప గొప్ప వ్యాపారవేత్త తక్కువ ఖర్చుతో ప్రారంభించి భారతదేశం అంతా కాఫీ డే షాపులు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు తెలుసా? తన జీవితంలో తనకు డబ్బు ఉంది, తన దగ్గర బిజినెస్ ఉంది, కానీ తన దగ్గర ఒక అపరాధ భావం ఉంది. ఎంతో అప్పు చేశాడు, ఈ అప్పును తీర్చలేనేమో నేను, తీర్చలేనేమో నేను, తీర్చలేనేమో నేను అని ఆత్మహత్య చేసుకున్నాడు. భారతదేశంలో ఉన్నాడు, స్వాతంత్ర దేశంలోనే ఉన్నాడు, కానీ లోపల అపరాధ భావంలో మనిషి నలిగిపోతూ స్వాతంత్రం లేకుండా ఉంటున్నాడు. ఆదామవల జీవితంలో అదే ఉంది. ఏంటి? వాళ్ళ జీవితాల్లో ఏదెను తోట అలాంటి ఫ్రీడమ్ ఉండేటువంటి స్థలం ఎక్కడ ఉండదండి. దేవుడు మానవుడు కలుసుకున్నటువంటి స్థలం అది, దేవుడు సంచరించినటువంటి స్థలము, దేవుడు మాట్లాడిన స్థలము, దేవుడు తిరిగినటువంటి స్థలము, దేవుడు వేసినటువంటి ఏదెను తోటని బైబిల్లో వ్రాయబడింది. దేవుడే డిజైన్ చేశాడు ఏదెను తోటను. ఆ తోటలో దేవుడు ఎక్కడ ఏ వృక్షాలు ఉంచాడో అన్ని వృక్షాలు ఉంచాడు. జీవ వృక్ష ఫలాలు కూడా అందులో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. Man is having complete freedom there. కానీ బైబిల్లో వ్రాయబడింది, ఒకరోజు ఆ ఫ్రీడమ్ కోల్పోయాడు. ఎందుకు? బైబిల్ చెప్తుంది, తోట చెట్ల మధ్య దాగుకున్నాడు. మనిషి ఎప్పుడైతే తప్పు చేస్తాడో అపరాధ భావంలోనికి వెళ్ళిపోతాడు. ఏదో లోపల పిండేస్తుంటుంది, అయ్యో ఈ తప్పు చేశానే, తప్పు చేయకుండా బాగుండే, అసలు ఈ తప్పు ఎందుకు చేశారు, ఈ తప్పును గురించి వాళ్ళకి తెలిస్తే ఎట్లా, వీళ్ళకి తెలిస్తే ఎట్లా. ఆదాము హవ్వలు ఎందుకు దాక్కున్నారు తెలుసా? మా తప్పు దేవునికి తెలుస్తుందేమో అని దాక్కున్నారు వాళ్ళు. ఈరోజు మనిషికి ఉండేటువంటి సమస్య ఏంటి తెలుసా? స్వాతంత్రం కలిగినటువంటి దేశంలో మనం జీవిస్తూ ఉంటాం, కానీ మనిషికంటూ స్వాతంత్రం లేకుండా ఉంది. ఎలాగా? లోపల తప్పు చేసినటువంటి దానికి. దేవుని బిడ్డలారా, ఒక సర్వే జరిగింది. ఎందుకు ఆయా ఆలయాల్లో, అంటే క్రైస్తవ ఆలయాలు కానీ ఎక్కడైనా సరే ఎక్కువగా డబ్బులు మనిషి చెల్లిస్తాడు దేవునికి? వెరీ సింపుల్ రీజన్, మనుషుల అపరాధ భావం పెరిగినప్పుడు అపరాధ భావం నుంచి తప్పించుకోవడానికి దేవునికి కానుకలు సమర్పిస్తారు. దేవునికి అమ్మో ఒకవేళ ఈ శాపం నా పైకి వస్తుందేమో, నా పిల్లల పైకి వస్తుందేమో అని మనిషి ఏం చేస్తాడు తెలుసా? అపరాధ భావం నుంచి తప్పించుకోవడానికి దాన ధర్మాలు, లేకపోతే ప్రజాసేవ చేయడానికి ముందుకు వస్తాడు. కానీ అతడు దాస్యము కిందనే ఉంటాడు, దాస్యము క్రిందనే ఉంటాడు, స్వాతంత్రం కోల్పోయిన వ్యక్తిగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఆదాము హవ్వలు స్వాతంత్రం కలిగినటువంటి, పక్కా స్వాతంత్రం కలిగిన ఏదైనా తోటలోనే ఉన్నారు. బట్ వాళ్ళు దాంకొని ఉన్నారు. రెండవదిగా ఎందుకు దాంకొని ఉన్నారు? ఎందుకు దాంకొని ఉన్నారు? వాళ్ళు ఒక అవమాన గుండా వెళుతున్నారు, ఒక అవమానం గుండా వెళుతున్నారు. ఏంటి అవమానం? ఏంటి అవమానం? దేవుని బిడ్డలారా, వాళ్ళ జీవితంలో వారు కలిగినటువంటి అవమానం ఏంటి తెలుసా? దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవారు, దేవుని కలుసుకునేటువంటి వారు, దేవుడు వారితో మాట్లాడేవాళ్ళు, వీళ్ళ డౌట్స్ దేవుని అడిగేటువంటి వారు. కానీ దేవునికి వీళ్ళకి మధ్య మంచి మాట సంబంధాలు ఉండేటువంటివి. కానీ ఎప్పుడైతే దేవుడు చెప్పిన పని వాళ్ళు కాదన్నారో, దేవుడు చేయవద్దని దాన్ని ఎప్పుడైతే వాళ్ళు చేశారో, వాళ్ళ జీవితంలో ఒక అవమానం వచ్చేసింది. అరే, ఈ దేవుడు మనల్ని కలగజేస్తే ఈ దేవుని మాట వినకుండా ఆ సర్పం చెప్పిన మాట విన్నామే, ఆ సర్పం మాట ఎందుకు విన్నాం, వినకుంటే బాగుండు కదా, విని తప్పు చేశాం అనేటువంటి అపరాధ భావమే మాత్రమే కాదు, కానీ అవమానం గుండా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అవమానం గుండా వెళ్ళిపోతుంటారు. ఇది నాన్న మనిషికి ఉండేటువంటి సమస్య ఏంటి తెలుసా? ఎక్కడ స్వాతంత్రం కావాలి తెలుసా? ఎక్కడో పాపం గుండా కలిగినటువంటి అవమానం నా జీవితంలో ఉంది, అయ్యో ఈ అవమానం ఉంది, ఈ అవమానం ఉంది, ఇదిగో ఈ తప్పు చేశానే, ఇదిగో ఇంట్లో వాళ్ళకు తెలియకుండా, భర్తకు తెలియకుండా, భార్యకు తెలియకుండా, తల్లిదండ్రులకు తెలియకుండా నేను తప్పు చేశానే, నేను తప్పు చేశానే, నేను తప్పు చేశానే, ఏదో ఒక అవమానం గుండా మనిషి వెళుతూ ఉంటాడు. బైబిల్ చెప్తుంది, అందును బట్టి ఆదాము హవ్వలు దాక్కున్నారు. స్వాతంత్రం కలిగిన ఏదేను తోటలోనే ఉన్నారు. ఏదేను తోటకు స్వాతంత్రం ఉంది, కానీ వీళ్లకు స్వాతంత్రం లేకుండా పోయింది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, దేశానికి, ప్రాంతానికి, ప్రదేశానికి స్వాతంత్రం రావచ్చు, కానీ దేవుడిచ్చే స్వాతంత్రం ఏంటి తెలుసా? ఒక మనిషికి అవసరమైన స్వాతంత్రాన్ని ఇస్తాడు. హల్లెలూయా.
Hallelujah. That is the beauty of Jesus Christ. అదే యేసు ప్రభు మనకు నేర్పించేటువంటి సువార్త, లేకపోతే అందించేటువంటి అద్భుతమైనటువంటి మాట. దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క అపరాధ భావం, ఈ అవమానం తొలగిపోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఈ ఆదామవ్వలకు ఈ యొక్క అపరాధ భావం తొలగిపోయి లేదా అవమానం తొలగిపోయి వాళ్ళు పీస్ఫుల్గా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చదువుకుందాం.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమమును పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏం లేదంట? ఏ శిక్షా విధి లేదు. పాపము ద్వారా కలిగినటువంటి అవమానం శిక్ష, పాపము ద్వారా కలిగినటువంటి అపరాధ భావముతో కూడినటువంటి శిక్ష క్రీస్తు యేసునందున్న వారికి లేదంట. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఈ స్వాతంత్రం అనుగ్రహిస్తాడు దేవుడు. ఒక మనిషికి అవసరమైనటువంటి అపరాధ భావం, ఒక మనిషిలో ఉండేటువంటి అపరాధ భావం, ఒక మనిషిని పీడిస్తున్నటువంటి అవమానం అనేటువంటిది ఏంటి తెలుసా? నలిపివేస్తుంది, మనిషిని నలిపివేస్తుంది. వాళ్ళు అందుకే అంతవరకు ఫ్రీగా తిరిగేటువంటి ఏదైనా తోటలోంచి ఏదో ఒక పొద దగ్గరికి వెళ్ళి దాక్కున్నారు, ఓ చెట్టు దగ్గర దాక్కున్నారు. వాళ్ళు దాక్కున్నారు. వారికి విడుదల ఏంటి తెలుసా? బైబిల్ చెప్తుంది, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యేసునందు ఒక స్వాతంత్రం ఉంది. అది పౌలు చెప్పేటువంటి మాట. క్రీస్తు యేసునందు ఒక స్వాతంత్రం ఉంది. ఆ స్వాతంత్రం ఏంటి తెలుసా? దేశానికి వచ్చే స్వాతంత్రం ఒక మనిషి ప్రయత్నం ద్వారా, మనుషుల ప్రయత్నం ద్వారా, స్వాతంత్రోద్యమం ద్వారా, పోరాటం ద్వారా సాధించుకోవచ్చేమో కానీ మనిషి లోపల ఉండేటువంటి ఆ బంధకం, మనిషి లోపల ఉండేటువంటి ఆ యొక్క అవమానం లేదా అపరాధ భావం తొలగించుకోవడం మనిషి చేత కాదు, మనిషి చేత కాదు. ఆదాము అవ్వల చేత కాలేదు, ఆదాము అవ్వల చేత అది జరగలేదు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క శిక్ష, ఈ శిక్ష ఏంటి తెలుసా? నీకుండే స్వాతంత్రాన్ని అరెస్ట్ చేస్తుందండి. ఎవరైతే పాపము చేస్తారో, ఎవరి జీవితాల్లో అయితే అపరాధ భావం ఉంటుందో, ఎవరి జీవితాల్లో అయితే అవమానం గుండా వెళుతూ ఉంటారో వాళ్ళు బయట ఫ్రీగా తిరగలేరండి, సరిగా మాట్లాడలేరు, సరిగా చదవలేరు, సరిగా ఉద్యోగం చేయలేరు, సరిగా పనులు చేయలేరు, సరిగా దేవుని దగ్గరికి రాలేరు, దేవుని దగ్గర కూర్చోలేరు. They will be suffering with the guilty conscience, they will be suffering with the shame. ఏదో ఒక అవమానం కూడా వెళుతూ ఉంటారు. అది ఒక శిక్ష, ఒక శిక్ష.
మనిషి చేసే తప్పులు మనిషికి ఒక శిక్షను తీసుకొని వస్తాయి. ఈ శిక్ష ఏంటి తెలుసా? ఫైన్ ఉండదు ఈ శిక్షలో, ఈ శిక్షలో జైలు ఉండదు, ఈ శిక్షలో పోలీసు బెడద ఉండదు. కానీ లోపల మనిషి నలిగిపోతూ ఉంటాడు, లోపల మనిషి నలిగిపోతూ ఉంటాడు, లోపల మనిషి బాధపడుతుంటాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, క్రీస్తు యేసునందు ఆ శిక్షా విధి లేదు, ఆ శిక్షా విధి లేదు. యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆ శిక్షా విధి ఉండదు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాలి నిజమైన స్వాతంత్రం ఏంటి తెలుసా? అందుకే పౌలు అంటాడు, క్రీస్తు యేసు ఇచ్చే స్వాతంత్రం ఏంటి తెలుసా? నీ అపరాధ భావం, నీ జీవితంలో ఉండేటువంటి అవమానము భారం, నీ జీవితంలో ఉండేటువంటి శిక్ష తొలగిపోవాలంటే it is only possible with Jesus. యేసు ప్రభు ద్వారానే సాధ్యమవుతుంది. యేసు ప్రభు ద్వారా ఎందుకు సాధ్యమవుతుంది? యేసు ప్రభు ద్వారా ఎందుకు సాధ్యమవుతుంది? దేవుని బిడ్డలారా, ఆయన మన పాప శిక్షను అంతటినీ భరించాడని బైబిల్లో వ్రాయబడింది. పాప శిక్ష మొత్తాన్ని యేసు ప్రభు భరించాడు, సిలువలో భరించాడు. అందుకే ప్రభు అంటాడు సమాప్తమైనది. ఒక మనిషి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆ వ్యక్తికి వచ్చేటువంటి స్వాతంత్రం ఏంటి తెలుసా? నిజమైన స్వాతంత్రం ఏంటి తెలుసా? అతడు పొందేటువంటి స్వాతంత్రం ఏంటి తెలుసా? సమాప్తమవుతుంది. అతని యొక్క అవమానపు శిక్ష, అతని యొక్క అపరాధ భావం అనేటువంటిది తొలగిపోతుంది. ఈరోజు వాక్యాన్ని వింటున్న దేవుని బిడలారా, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. వాళ్ళు దాంకున్నారు. నీ జీవితంలో నువ్వు దాంకునేటువంటి పరిస్థితి ఉండదు. ఎప్పుడు తెలుసా? నీ పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకుంటే. దావీదు ఇదే అనుభవం కూడా కదండి. వెళ్ళండి, రాజుగా ఉంటూ తప్పు చేశాడు, అపరాధ భావంతో నలిగిపోయాడు, అవమానంతో నలిగిపోయాడు. అయ్యో దేవుని హృదయానుసారం ఇన్ని పాటలు రాశాను, ఇంతగా దేవుని యుద్ధాలు చేశాను, ఎందుకు ఈ తప్పు చేశాను, నలిగిపోయాడు. కానీ దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసినప్పుడు దావీదు అంటాడు, దేవా ఉత్సాహ సంతోషం నాకు మరి దయచే ప్రభా. పాపము ద్వారా నాకు సంతోషం లేదు, పాపము ద్వారా నాకు దుఃఖము, అవమానము, కృంగిపోయి ఉంటున్నాను తండ్రి, వీటి ద్వారా నేను ఎక్కువగా సఫర్ అవుతున్నాను ప్రభా, దేవా సహాయం చేయండి అని ప్రభు దగ్గర దావీదు ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దావీదు తిరిగి దేవుని హృదయానుసారుడిగా జీవించాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చేటువంటి స్వాతంత్రం ఏంటి తెలుసా? మొదటి స్వాతంత్రం, దాంకున్నారు ఆది దంపతులు. ఎందుకు? అపరాధ భావం. రెండవదిగా వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి అవమానం. అయ్యో తప్పు చేశామే, తెలిసి తప్పు చేశామే, దేవుడు చెప్పినా తప్పు చేశామే, దేవుడు చేయవద్దన్నా తప్పు చేశామే. ఒకవేళ ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మీ జీవితాల్లో మీ తప్పు మీ పైన ఒక అవమానాన్ని తీసుకొని మోపుతూ ఉంటే, ఆ శిక్ష గుండా నువ్వు వెళుతూ ఉంటే, లేదా అపరాధ భావం, అయ్యో ఎందుకు తప్పు చేశాను అనేటువంటి ఒక శిక్ష గుండా నువ్వు వెళుతూ ఉంటే, ఈరోజు దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అందుకే పౌలు అంటున్నాడు, ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. నీ జీవితంలో ఉండేటువంటి అపరాధ భావం నుంచి, నీ జీవితంలో ఉండేటువంటి అవమాన భారం నుంచి నిన్ను తప్పించే దేవుడు నజరేయుడైనటువంటి యేసయ్య. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. That is number 1. Number 2, బైబిల్లో చూస్తే అదే ఆదికాండం 3వ అధ్యాయము 9-10 వచనాలు.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిననెను. అందుకాయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటిననెను.
చాలు. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకు అతడు, నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక నెక్స్ట్ భయపడి దాగుకొంటిని. భయం వచ్చిందంటండి. అంటే 3వ అధ్యాయం 10వ వచనం వరకు ఆదాము జీవితంలో భయం లేదు, భయమే లేదు ఆదాము జీవితంలో. ఏ భయము లేకుండా ఆదాము జీవిస్తూ ఉన్నాడు. పశువులను బట్టి, జంతువులను బట్టి, సర్పాలను బట్టి, ఏ దాన్ని బట్టి భయం లేదు. ఆదాము హవ్వలకు భయమే లేదు. భయం లేకుండా ఆదాము జీవించాడు. కానీ ఎప్పుడైతే పాపం చేశాడో ఏదో ఒక భయం పట్టుకునిందండి. తెలియని భయం, అది తెలియని భయం. ఇప్పుడు అంటున్నాడు, నా ఎదుటికి పాము వచ్చినా నేను భయపడలేదు, క్రూరమైన సింహం వచ్చినా భయపడలేదు, లేకపోతే అతి శక్తివంతమైనటువంటి ఎలుగుబంటి వచ్చిన, ఎలుగుబంటి కోపం ఎవరు నిలబడలేరండి. ఎలుగుబంటి కోపం అంత ఎక్కువ అని చెప్తారు. మరి ఎలుగుబంటి వచ్చినా భయపడలేదు. దేనికి భయపడలేదా ఆదాము హవ్వలు? కానీ ఇప్పుడు వాళ్ళ జీవితంలో భయం వచ్చింది. దేవుని బిడ్డలారా, ఈ దినాన మనిషి ఏ బంధకంలోకి వెళ్ళిపోతున్నాడు తెలుసా? ఏదో తెలియని భయం, తెలియని భయం, తన భవిష్యత్తును గురించైన భయం, తన శరీరాన్ని గురించైన భయం, ఆర్థిక పరిస్థితులను గురించైన భయం, ఏదో ఒక భయము మనిషిని పట్టుకొని ఉందండి. మనిషిని పట్టుకొని దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ మనిషికి ఉన్నటువంటి భయంలో నుంచి స్వాతంత్రం లేదు. స్వతంత్రం లేకుండా మనిషి జీవిస్తూ ఉన్నాడు, మనిషి జీవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, గొప్ప దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, మీరు స్వాతంత్రం ఇచ్చే దేవుడవని క్రీస్తు ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అని పౌలు చెప్పిన మాటను బట్టి నీకు వందనాలు ప్రభా. పౌలును తండ్రి స్వతంత్రునిగా చేశావు, గలతీ సంఘస్థులను స్వతంత్రులుగా చేశావు ప్రభా. ఇప్పుడు ఎవరు ఏ సాతాను బంధకాల కట్లలో బంధించబడి ఉన్నారో దేవా, మీ యొక్క స్వాతంత్రం ఇప్పుడు కలుగునుగాక.
దేవా, మీరు ఇప్పుడు పని చేయండి ప్రభువా. ఏ అపవాది శక్తులు వారిపైన పనిచేసి భయాన్ని, అవమానాన్ని, అపరాధ భావాన్ని, వ్యాధులను తండ్రి అవిశ్వాసాన్ని తీసుకొని వచ్చాయో దేవా, ఇప్పుడు మీ శక్తి పని చేయునుగాక, మీ స్వాతంత్రపు శక్తి పని చేయునుగాక, మీ గొప్ప శక్తి పని చేయునుగాక, దేవుని యొక్క గొప్ప కార్యములు జరుగునుగాక. ఎవరు ఏ సాతాను పాప బంధకాల్లో ఉన్నారో, పాప ఉచ్చుల్లో ఉన్నారో, పాపము యొక్క తండ్రి కోరల్లో చిక్కుబడి ఉన్నారు నాయన, విడిపించబడలేకుండా ఉంటున్నారు, యేసు నామమున అలాంటి వారికి నిజమైన స్వాతంత్రము కలుగునుగాక. యేసయ్య ఇచ్చే స్వాతంత్రము కలుగునుగాక. అపవాది క్రియలు లయమైపోవునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామముందు అడుగుచుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరం విశ్వాసంతో మాట చెప్దాం, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.